DSC C రెండు వేల ఇరవై నాలుగు సిలబస్ పేపర్ను మీరు గమనించినట్లయితే విద్య దృక్పథాలు అనే అంశంకు పది మార్కులు కేటాయించడం జరిగింది. కావున విద్య దృక్పథాలు అనే తెలుగు అకాడమీ బుక్ నుండి మీకోసం ఈ నోట్స్ను తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మొదటి లెస్సన్లో ఉన్న ముఖ్యమైన అంశాలు చూద్దాం. భారతదేశ విద్యా చరిత్ర. విద్య అర్థం, రకాలు, ధ్యేయాలు, ప్రకార్యాలు. విద్య అనే పదం విద్ అనే సంస్కృత ధాతువు నుండి ఏర్పడింది. విద్ అంటే తెలుసుకొనడం, అంటే తెలియని విషయాన్ని తెలుసుకొనడమే విద్య. విద్యను ఆంగ్లంలో ఎడ్యుకేషన్ అంటారు. ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం ఎడ్యుకేర్ లేదా ఎడ్యుసర్ అనే లాటిన్ పదాల నుండి ఏర్పడింది. ఎడ్యు ఎడ్యుకేర్ అంటే లాటిన్లో పెంచటం లేదా వృద్ధికి తేవటం, అంటే శిశువును అభివృద్ధి చేయటం. ఎడ్యుసర్ అంటే లాటిన్లో దారి చూపడం, అంటే పిల్లవాడికి చీకటి నుంచి వెలుగులోకి దారి చూపటం. ప్రముఖ విద్యావేత్తలు, తత్వవేత్తలు విద్యకు ఇచ్చిన నిర్వచనాలు. ఋగ్వేదం మనిషిని స్వావలంబకుడిగా, నిస్వార్థపరుడిగా తయారు చేయునదే విద్య. ఉపనిషత్తులు మోక్ష సాధనే విద్య.
యజ్ఞ
యాజ్ఞవల్క్యుడు మనిషిని శీలవంతుడిగా, సమాజానికి ఉపయోగపడేవాడిగా తీర్చిదిద్దేదే విద్య. ఆదిశంకరాచార్యులు ఆత్మసాక్షాత్కారమే విద్య.
భగవద్
భగవద్గీత ఆత్మజ్ఞానమే విద్య. ఆది మానవుణ్ణి కర్మణీకునిగా, స్వధర్మ నిష్ఠాపరుడిగా చేస్తుంది. దయానంద సరస్వతి శీల నిర్మాణమే విద్య.
గాంధీ
గాంధీజీ మనిషిలో అత్యున్నత శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేయడమే విద్య.
స్వామి
స్వామి వివేకానంద మనిషిలోని దైవత్వాన్ని వెలికి తీసేదే విద్య. అరిస్టాటిల్ ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సును సృష్టించడమే విద్య.
క్రోక్రి
సోక్రటీస్ తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య. ప్లేటో ఆ మనిషిలోని మంచిని వెలికి తీసేదే విద్య.
ఫ్రో
ఫ్రోబెల్ మానవుడు నిర్మలంగా ఉండటానికి మార్గం చూపించేదే విద్య. కొమెనియస్ సంపూర్ణ మానవ వికాసమే విద్య.
జాన్
జాన్ డ్యూయి విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య. హర్చర్ నైతిక విలువలు, ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య. ఎమర్సన్ మనస్సును నియంత్రించడమే విద్య. డెకార్టే వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించేదే సరైన విద్య. విద్యా రకాలు. స్థూలంగా విద్యను మూడు రకాలుగా వర్గీకరించారు. ఒకటి నియత విద్య, రెండు యాదృచ్ఛిక విద్య, మూడు అనియత లేదా నిరంతర విద్య. నియత విద్య ఇది స్థలబద్ధమైనది, కాలబద్ధమైనది. ఇది కృత్రిమమైన విద్య.
దీనిలో బోధనా లక్ష్యాలు, పాఠ్యప్రణాళిక, బోధనా పద్ధతులు, శిక్షణ పొందిన ఉపాధ్యాయులు, పరీక్షలు, సర్టిఫికెట్లు ఇవ్వటం వంటి అంశాలు కల్పిస్తాయి. నియత విద్యకు పాఠశాల కేంద్రం అయినప్పటికీ గ్రంథాలయం, మ్యూజియం, జంతు ప్రదర్శనశాల మొదలగు వాటిని కూడా నియత విద్య సంస్థలుగా గుర్తించడమైనది. యాదృచ్ఛిక విద్య ఇది స్థలబద్ధము కాని కాలబద్ధము కాని కాదు. బోధన లక్ష్యాలు, పాఠ్యప్రణాళిక, ఉపాధ్యాయులు, పరీక్షలు, సర్టిఫికెట్లు లాంటివి ఏవీ ఉండవు. పరిసరాలతో ప్రతిస్పందించి యాదృచ్ఛికంగా, సహజంగా పొందిన ప్రతి అనుభవం విద్యగా పరిగణించబడుతుంది. కుటుంబము, ఇరుగు పొరుగు, ఆటస్థలం, సాంఘిక, మత సంబంధమైన కార్యక్రమాలన్నీ యాదృచ్ఛిక విద్యను అందించే వనరులే. అనియత నిరంతర విద్య. నిరంతర విద్య అనేది ఒక నూతన ప్రక్రియ. విద్యార్థి దశలో చాలామంది బాలలు అనేక కారణాల వల్ల నియత విద్యను కొనసాగించలేకపోతున్నారు. ఈ పరిస్థితిని అధిగమించడానికి అనియత విద్య ప్రవేశపెట్టబడింది. ఇది స్థలబద్ధమైనది, కాలబద్ధమైనది కాదు. విద్యా లక్ష్యాలు, పాఠ్యప్రణాళిక, ఉపాధ్యాయులు, పరీక్షలు, సర్టిఫికెట్లు మొదలైనవి ఉంటాయి. కానీ నియమ నిబంధనలు సరళీకృతంగా ఉంటాయి. నిరంతర విద్యను అందించే సంస్థలలో ముఖ్యమైనవి: ఒకటి నిరంతర విద్యా కేంద్రాలు, రెండు వయోజన విద్యా కేంద్రాలు, మూడు కరస్పాండెన్స్ కోర్సులు, నాలుగు సార్వత్రిక పాఠశాలలు, ఐదు సార్వత్రిక విశ్వవిద్యాలయాలు, ఆరు టీవీ, రేడియో లాంటి ప్రసారాలు, ఏడు దూర విద్య కేంద్రాలు, ఎనిమిది టెలిస్కూలు, తొమ్మిది రాత్రి పాఠశాలలు మొదలైనవి. నోట్ నోట్ ప్రపంచంలో ప్రతి వ్యక్తి యాదృచ్ఛిక విద్యను పొందుతున్నప్పటికీ అధికార పూర్వకంగా ఎక్కువ మంది అభ్యసిస్తున్న విద్యారకంగా నియత విద్యనే పేర్కొంటున్నారు. విద్యా గమ్యాలు, ఉద్దేశ్యాలు, లక్ష్యాలు. ప్రపంచంలో ఏ సమాజం అయినా తమ విద్యా రంగాన్ని సంస్కరించుకోవటానికి మొదట విద్యా లక్ష్యాలు, గమ్యాలు నిర్ణయించుకుంటుంది. ప్రముఖ విద్యావేత్తలు విద్యా గమ్యాలను స్థూలంగా నాలుగు రకాలుగా వర్గీకరించారు. అవి: ఒకటి ప్రత్యేక విద్యా గమ్యాలు. ఇవి కాలబద్ధమైనవి. భారతదేశ విద్యారంగంలో ఇస్లాం సామ్రాజ్య కాలంలోనూ, బ్రిటిష్ సామ్రాజ్య కాలంలోనూ అమలులో ఉన్న విద్యా గమ్యాలు.
రెండు సార్వజనీన విద్య ధ్యేయాలు. ఇవి అన్ని కాలాలలో, అన్ని సమాజాలలో అమలులో ఉండేవి. ఉదా జాతీయ సమగ్రతను సాధించడం. మూడు సామాజిక విద్యా గమ్యాలు ధ్యేయాలు. ఇవి ఏ సమాజానికి ఆ సమాజంలో ప్రత్యేకంగా నిర్ణయించబడతాయి. ఉదా ప్రజాస్వామ్య దేశాల్లో పిల్లలకు పౌరసత్వ, నాయకత్వ శిక్షణ అందించడం. రాచరిక ప్రభుత్వ దేశాలలో పిల్లలకు రాజు దైవాంశ సంభూతుడు అని భావించడం. నాలుగు వ్యక్తిగత విద్యా గమ్యాలు ధ్యేయాలు. ఇవి వ్యక్తిగత అభివృద్ధికి తోడ్పడేవి. ఉదా మూర్తిమత్వాన్ని పెంపొందించడం, పిల్లల్లో వృత్తి సామర్థ్యాలను పెంపొందించడం. ఎక్కువ సమాజాలు ఆమోదించిన విద్యా గమ్యాలు. ఒకటి జ్ఞానం కోసం విద్య. రెండు శీలం కోసం విద్య. మూడు ఉపాధి కోసం విద్య. నాలుగు సంస్కృతి వారసత్వం కోసం విద్య. ఐదు విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం కోసం విద్య. ఆరు మానవత్వం కోసం విద్య. ఏడు ఆత్మ సాక్షాత్కారం కోసం విద్య. విద్యా ప్రకార్యాలు. విద్యా గమ్యాలకు ప్రకార్యాలకు స్పష్టమైన వ్యత్యాసం లేకపోయినా ఎక్కువ మంది విద్యావేత్తలు ఈ క్రింది విద్యా ప్రకార్యాలను ఆమోదించారు. ఒకటి సహజ సామర్థ్యాలను పెంపొందించడానికి. రెండు నైతిక అభివృద్ధి. మూడు మూర్తిమత్వ అభివృద్ధి. నాలుగు భావి జీవితానికి తయారు చేయడం. ఐదు జాతీయ సమైక్యత సాధించడం. రాజ్యాంగ సదుపాయాలు, ముఖ్యమైన ఆర్టికల్స్, వాటి విద్యా విషయక ప్రాధాన్యం. ప్రభుత్వం విద్యా హక్కును ప్రాథమిక హక్కుగా కల్పించింది. విద్యా హక్కులో భాగంగా పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలందరికీ నిర్బంధ విద్యను అందించే ప్రయత్నం చేసింది. ఆర్టికల్ నలభై ఒక్క పని విద్యను పొందే హక్కు ద్వారా ప్రజలు కొన్ని సందర్భాలలో సహాయం పొందే అంశాలను పొందుపరచడమైనది. విద్య విద్యా విషయక ప్రాధాన్యం ప్రతి పిల్లవాడికి విద్యను పొందే హక్కును కల్పించడం. ఆర్టికల్ నలభై ఐదు పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలందరికీ మత, కుల, లింగ, జాతి వివక్షత లేకుండా సార్వత్రిక ప్రాథమిక విద్యా హక్కు ద్వారా ఉచిత నిర్బంధ సే విద్యను అందించడం. విద్యావిషయక ప్రాధాన్యం పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలందరికీ ఉచితంగా, నిర్బంధంగా విద్యను అందించాలి. విద్య రాజ్యాంగ సదుపాయాలు, వికలాంగ పిల్లలు. ఆర్టికల్ ఇరవై ఒక్క ఏ ఆరు నుంచి పద్నాలుగు వరకు సంవత్సరాలలోపు పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందించే ప్రయత్నంలో ఏ వ్యక్తికి విద్యకు సంబంధించిన హక్కును, స్వేచ్ఛను హరించకుండా ఉండటం. విద్యా విషయక ప్రాధాన్యం ప్రతి పిల్లవాడు స్వేచ్ఛగా విద్యనభ్యసించడం. ఆర్టికల్ ఇరవై మూడు. పిల్లలతో బలవంతంగా వెట్టిచాకిరి చేయించడం, తత్సమానమైన వివిధ పనులలో నియమించడం నిషేధం. విద్యా విష విద్యా విషయక ప్రాధాన్యం పిల్లలతో ఎలాంటి పని చేయించకుండా విద్యను అభ్యసించే విధంగా చూడటం.